ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారందరికీ మరో 2 రోజుల్లో కీలక ప్రకటన చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి అప్డేట్ అయితే తీసుకొచ్చారన్నమాట. సో వీరందరికీ కూడా బిగ్ షాకే తగలబోతుంది. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే దయచేసి ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్క వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దాదాపు ఆసరా పెన్షన్లు అయితే గత నెల 28 తారీఖు నుంచి ప్రారంభం కావడం జరిగింది. ఈ నెల 6 తారీఖు వరకు అయితే కంప్లీట్గా బంద్ అయితే చేయబోతున్నారన్నమాట. సో మొత్తానికి ఈరోజు 4వ తారీఖు కాబట్టి ప్రజాపాలన దరఖాస్తులు కూడా దాదాపు 2 రోజుల్లో పూర్తిగా వస్తుంది. ఇక ఆసరా పెన్షన్ల విషయం వస్తున్నట్లయితే గ్రామాల్లో అయితే మనకు పోస్ట్ ఆఫీసులో గత నెలలో ఏ రకంగా ఇస్తున్నారో అదేవిధంగా 2016 రూపాయలు, వికలాంగులకు 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు. ఇక పట్టణాల్లో అయితే ఖాతాలో జమ చేస్తున్నారన్నమాట. 2 రోజుల్లో ఆసరా పెన్షన్ల గడువు అయితే ముగుస్తుంది. ఇంకా తీసుకొని వారు ఉంటే వారికి ఆసరా పెన్షన్లు అయితే బంద్ చేస్తారు కాబట్టి సో చాలామంది ఆసరా పెన్షన్ల కోసం మళ్ళీ దరఖాస్తులు చేసుకోవాలంటే ఆల్రెడీ సీఎం గారు చెప్పేశారనమాట, దరఖాస్తులు చేసుకోని అవసరం లేదు. కొత్తగా ఆసరా పెన్షన్లు రాని వారు మళ్ళీ ఏజ్ అయితే 57 సంవత్సరాలు సడలించడం, కొన్ని కేటగిరీ వరకు ప్రత్యేకంగా అవకాశాన్ని కూడా కల్పించారు. అందులో ఉద్యోగస్తులు ఏదైతే పిల్లలు ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులకు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు అన్నారు. దాంతోపాటు వికలాంగులు కావచ్చు, వృద్ధులు, వితంతువులు, 11 రకాల కేటగిరీ వారు అప్లికేషన్లు అయితే తీసుకుంటున్నారనమాట. చాలామంది అప్లికేషన్ కూడా చేశారు. ఇది మనకు దాదాపు ఇవన్నీ అప్డేటు దాదాపు సిఎస్ అనగా ప్రజాపాలనలో సీఎం దగ్గర ఉండేటువంటి అధికారి 17 తారీఖు వరకు ఈ అప్లికేషన్ ఫారంలన్నీ కూడా డేటాను కంప్యూటర్లో క్రోడీకరించి వాటిని ఆన్లైన్లో ఎక్కించాలని చెప్పారనమాట. ఆ తర్వాత మనకి ఈ నెలలో ఒక మరో పథకాన్ని కూడా తీసుకురాబోతున్నారు. నెలకు 2500 రూపాయలు కూడా జమ చేయబోతున్నారన్నమాట. తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే వీడియో రూపంలో అందిస్తాం. అందరూ కూడా లైక్ చేయండి ఛానల్.